ఏయ్ వినండి, ఇది ఈ రుద్రకి కాబోయే భార్య. నాకు ఎలాంటి గౌరవం ఇస్తారో దీనికి కూడా అలాగే గౌరవం ఇవ్వాలి. అర్థమైందా? ఈ రోజు నుంచి నీకు డబ్బు అవసరం ఉండదు. ఎందుకంటే ఫుట్పాత్ నుండి ఫోరం మాల్ వరకు మొత్తం ఫ్రీ. ఎంజాయ్ చేయి. ఏయ్, నీ భూమే కాదు, నీ చెల్లెలు కూడా నాకు బాగా నచ్చింది. అందుకే నిన్ను ప్రాణాలతో వదిలేస్తున్నా. పో.
ముందే ఎందుకు చెప్పలేదు మరి?
ఈ రోజు కోసమే చాలా రోజుల నుంచి వెయిట్ చేశాను. ఈ రోజు అమ్మ నాన్న కోరిక తీరబోతుంది. పదండి పదండి, పూజారి గారు వచ్చేస్తారు. నీ చేతుల మీదే పూజ జరగాలి, ఓకేనా? పదండి పదండి.
పదండి.
వీళ్ళంతెవరు? మా భూములు ఏం చేస్తున్నారు? హలో, ఎవరండి మీరు? ఇది మా భూమి, ఈరోజు పూజ ఉందండి ఇక్కడ. అర్థం అవట్లేదా మీకు? ఇది మా భూమి అండి. పూజారి గారు మీరండి చెప్పండి.
నిన్నటి వరకు ఇది మీ భూమి, ఇప్పుడు ఈ రుద్రాది.
ఏం మాట్లాడుతున్నారండి? మీరండి చెప్పండి సార్. ఊర్లో ఉన్న భూములన్నీ అమ్మేసి ఇక్కడ భూమి కొన్నామండి. దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్. హాస్పిటల్ కట్టడం కోసం భూమి పూజ ఉంది ఈరోజు. మమ్మల్ని హాస్పిటల్ కట్టుకునేవ్వండి.
మీరన్నంత మాత్రాన భూమి మీ సొంతం అయిపోతుందా?
ముహూర్త సమయం మించిపోతుంది. నేను డాక్టర్గా హాస్పిటల్ కట్టి పేద ప్రజలందరికీ ఫ్రీగా సేవ చేయాలని మా అమ్మ నాన్న మా అన్న కోరిక. దయచేసి మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి ప్లీజ్.
బాగా చెప్పావు. నువ్వు చెప్పినట్టుగానే హాస్పిటల్ కడదాం. దానిలో నువ్వే డాక్టర్వి. కానీ ఫ్రీగా కాదు, డబ్బులు తీసుకుని. ఈ పువ్వుల వాసన నాకు అస్సలు పడదు. తీసి పడే పడే.
ఏయ్ ఏయ్,
ఇప్పుడెక్కడికి వెళ్తున్నారండి?
పోలీస్ స్టేషన్కి వెళ్తా.
వద్దండి, ఏం ప్రయోజనం ఉండదు. వాళ్ళంతా దుర్మార్గులు, పలుకుబడి ఉన్నవాళ్ళు. ఆ స్థలం ఇప్పుడు మనకు లేకపోయినా పర్వాలేదు, కానీ మీరు మాకు ముఖ్యమండి.